ఉద్యోగం అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు ఎత్తుకుంటారు. ఇప్పుడు కూడా పొలం పెడితే పని అయిపోయింది మీకు. నిన్న ఎన్ని కావాలో చెప్తాను మీకు చేసేది.
మీ మీరు చేసేది కంటేనా?
మీకు చేసేది.
మీరు చేసేది కంటే.
ఈ పక్క వాళ్ళకి అంతరారని.
అన్నమయ్య జిల్లా ఎస్పీ గారైన విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ దినము మా రాజంపేట రూరల్ సిఐ గారు పివి రమణ గారు, పుల్లంపేట ఎస్ఐ గారు గౌడు, వెంకటేశ్వర ఎస్ఐ నందలు నందలూరు మరియు సిబ్బందితో కలిసి ఈ దినము పుల్లంపేటకు పోయే దారిలో అనాసముద్రం దగ్గర కందిరీగల గుట్ట దగ్గర అలాగా ఇక్కడ పన్నెండు మంది రెడ్ శాండల్ స్మగ్లర్స్ లేదా దాని కట్టర్స్ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళు చుట్టుపట్టి మా పోలీసు వారు పట్టుకునగా వాళ్ళ దగ్గర ఇరవై ఎనిమిది దుంగలు ఎర్ర చందనం దుంగలు ఉన్నాయి. వాటి బరువు వచ్చి ఐదు వందల అరవై ఎనిమిది కేజీలు, విలువ వచ్చి ఏడు లక్షల తొంభై ఐదు వేలు. దాన్ని సీజ్ చేయడం జరిగింది. దీనిలో మాకు forest beat officer Vattuluru Jagajjeevan Rao గారు కూడా తోడ్పాటు చేశారు. పట్టుకురావడం జరిగింది. ఈరోజు అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసిన తర్వాత రిమాండ్ నిమిత్తము ఆనరబుల్ కోర్టు వద్ద హాజరుపరచడం జరుగుతున్నది. ఈ రైడ్లో పాల్గొన్న ఇన్స్పెక్టర్ బివి రమణ గారికి మరియు మా ఎస్ఐ పుల్లంపేట నందలూరు వారికి మా ఎస్పీ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. వీళ్ళకి రివార్డ్ రోల్ కూడా నేను రికమెండ్ చేస్తున్నాను. వీళ్ళందరికీ కూడా మంచి వర్క్ చేసిన దానివల్ల నగదు బహుమతి మరియు రివార్డులు కూడా అందజేస్తాం.